Welcome to studiontelugu. ఒంటరి భక్తులను టార్గెట్ చేసి వారికి మత్తుమందు ఇచ్చి నగలు కాజేసే ముఠాను అరెస్ట్ చేసినట్లు తిరుమల టూ టౌన్ సీఐ రాముడు తెలిపారు. తిరుమల పోలీస్ కాంప్లెక్స్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తిరుమల టూ టౌన్ సీఐ రాముడు మాట్లాడారు.
ఈరోజు మన Tirumala one town police station సంబంధించి crime number one of two thousand twenty five
బలంగా సార్,
కొద్ది గట్టిగా.
గట్టిగా.
ఓకేనా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు తిరుమల పోలీస్ స్టేషన్ సంబంధించి crime number one of two thousand twenty five అనే కేసులో ఇద్దరు తమిళనాడుకు చెందిన ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేరు వాసుదేవన్ విజయ్ కుమారు మరియు రామలింగం శారద. వీరిరువురు బంధువులు అవుతారు. వాళ్ళు ప్రధానంగా ఏమంటే ఈ టెంపుల్స్ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టెంపుల్స్ ఏరియాలో అలోన్గా డబ్బు కొంత నగలుండే మహిళల్ని టార్గెట్ చేసి వాళ్ళని పరిచయం చేసుకుంటారు. అలా పరిచయం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదో ఒక టైప్ ఆఫ్ మత్తు ట్యాబ్లెట్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఉండే డబ్బు నగలు దోచుకొని వెళ్ళిపోతారు. ఈ ఈ విధంగా జనవరి నెల ఐదో తారీఖున తిరుమలలో ఒక లేడీ దగ్గర నుంచి ఈ విధంగా డబ్బు నగలు తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళని కొంత సాంకేతిక నైపుణ్యం ఉపయోగించి వాళ్ళని ఇవాళ తిరుమల పోలీసులు వాళ్ళని స్వా అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి డబ్బు సుమారు ఇరవై
నలభై ఐదు
గ్రామ్
ఇరవై ఒక గ్రాములు
ట్వంటీ వన్ గ్రామ్స్ గోల్డ్, అదేవిధంగా ఒక ఆల్టో కారు, త్రీ మొబైల్స్ని స్వాధీనం చేసుకొని వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఇక్కడ భక్తులకి ప్రధానంగా చెప్పేది ఏమంటే, ఎవరైనా కూడా వచ్చినప్పుడు వెంటనే పక్కన ఉండే వాళ్ళని నమ్ముకోకుండా కొంత ఏదైనా సందేహం ఉంటే టిటిడి వాళ్ళ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా కానీ లేదా పక్కన ఉండే పోలీసుల ద్వారా కానీ శ్రీవారి సేవకుల ద్వారా కానీ తెలుసుకోవాలి.
శ్రీవారి సేవకులు.
భక్తుల్ని మోసపోకుండా శ్రీవారి దర్శనం చేసుకుని వెళ్ళాలనేది మా యొక్క విజ్ఞప్తి.
సార్, వీళ్ళు ఇక్కడ నేరస్తులు, మామూలు పాత నేరస్తులు, వీళ్ళ మీద ఏమైనా పాత
వాళ్ళకి గత నేర చరిత్ర ఉంది. వాళ్ళు గతంలో కూడా ఇట్లాంటి అఫెన్సెస్ చేశారు. తమిళనాడులో వాళ్ళ మీద కేసెస్ కూడా రిజిస్టర్ అయ్యాయి. వాళ్ళు కొంత చాకచక్యంగా అఫెన్స్లు అనేది చేయడం జరుగుతుంది. వాళ్ళు డిజిటల్ ప్రింట్స్ని ఏవి కూడా దొరక్కోకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అవన్నీ ని చేసి ఈ కేసుని ఛేదించడం జరిగింది.
సార్, అంటే ఇక్కడ సాంకేతిక నిపుణులు అని చెప్పారు కదా, అంటే ఏ విధంగా పట్టుకుంటారు? సీసీ కెమెరాలా వేరే ఏమన్నా?
సాంకేతిక నైపుణ్యం అనేది ఒక ఇన్వెస్టిగేషన్ మెథడ్లో ఒక భాగం. అది అవన్నీ మనం ఎక్స్పోజ్ చేయకూడదు. ఎక్స్పోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో ముద్దాయిలు వాటిని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత అవి డిస్ప్లే చేయరు. ఓవరాల్గా ఒక టెక్నాలజీ బేస్లోనే ఈ కేసు అనేది డిటెక్ట్ అవ్వడం అనేది జరిగింది.